Nineteen forty seven August fifteenth మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ప్రజలు పండగ చేసుకుంటున్నారు, సంతోషంతో జెండాలు ఎగరేస్తున్నారు. కానీ ఆ జనాలకి తెలియదు ముందు ఒక పెద్ద ముప్పు ఉందని. అప్పట్లో భారత్ అంటే ఒక దేశం కాదు, భారత్ అంటే ఐదు వందల అరవై రెండు రాజ్యాల కలయిక. ప్రతి ఒక్క రాజ్యానికి own king, own army and own rules ఉండేవి. No central government, no unity. It's just a ticking time bomb. బ్రిటిష్లు వచ్చి డివైడ్ చేసి వెళ్ళిపోయారు. భారతదేశం అనే ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ అవ్వడానికి ముందే దేశం కుప్పకూలిపోయే పరిస్థితుల్లో ఉంది. ఐదు వందల అరవై రెండు రాజ్యాలలో ఐదు వందల రాజులు మాత్రమే భారతదేశంలో కలవడానికి ఒప్పుకున్నారు. కానీ మిగిలిన వాళ్ళు పెద్ద రాజ్యాలు లైక్ Hyderabad, Junagadh, Kashmir కొన్ని పాకిస్తాన్లో కలవాలని, మరికొన్ని ఇండిపెండెంట్గా ఉండాలని అనుకున్నాయి. దేశ స్వతంత్రం కంటే ఇదే ఒక పెద్ద సమస్య అయిపోయింది. దేశమంతా అల్లకల్లోలం, ఎక్కడ చూసినా అల్లర్లు. అప్పుడే ఒకడు ముందుకొచ్చాడు. అతనే the iron man of India, Sardar Vallabhbhai Patel. Patel గారు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయలేదు. విపి మీనన్తో కలిసి ప్రతి ఒక్క రూలర్తో నెగోసియేషన్ స్టార్ట్ చేశారు. క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అమలు చేసి అందరిపై ఒత్తిడి తీసుకొచ్చారు. చాలా రాజ్యాలు నెగోసియేషన్స్ తర్వాత భారతదేశంలో కలపడానికి ఒప్పేసుకున్నాయి. కానీ వార్ వరకు వెళ్ళిన రాజ్యాలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటిది Junagadh. ముస్లిం నవాబ్ రూల్ చేస్తున్న ఒక హిందూ మెజారిటీ రాజ్యం ఇది. ఇది గుజరాత్లో ఉండేది. నవాబ్ రహస్యంగా పాకిస్తాన్తో కలవడానికి సైన్ చేశారు. కానీ ఇది అక్కడున్న ప్రజలకు అస్సలు ఇష్టం లేదు. జనాలు ధర్నాలు, గొడవలు చేయడం స్టార్ట్ చేశారు. Patel గారు వెంటనే సైన్యాన్ని పంపించి సిచ్యువేషన్ని కంట్రోల్లో తెచ్చుకున్నారు. పాకిస్తాన్లో కలవాలా వద్దా అని ఓటింగ్ పెడితే తొంభై తొమ్మిది శాతం జనాలు ఇండియాలో ఉండాలని ఓటేశారు. అలా Junagadh భారత్లో ఒక పార్ట్ అయిపోయింది. Number two, Hyderabad. అప్పట్లో నిజాం నవాబులు హైదరాబాద్ని పాలించేవాళ్ళు. వాళ్ళు ఇండియాలో లేదా పాకిస్తాన్లో కలపకుండా ఇండిపెండెంట్గా ఉండాలని నిర్ణయించుకున్నారు. కానీ ఈ నిజాం నవాబ్ ఎవరికీ తెలియకుండా రజాకర్స్కి డబ్బులు ఫండింగ్ చేసేవాళ్ళు. ఈ రజాకర్స్ హిందువుల్ని చంపడానికి క్రియేట్ చేసిన ఒక armed Muslim militant group. Patel గారు ఇది తెలుసుకుని వెంటనే Hyderabad పైన ఆపరేషన్ పోలో స్టార్ట్ చేశారు. ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ని అన్ని పక్కల నుండి ముట్టడించారు. ఐదే రోజుల్లో హైదరాబాద్ని క్యాప్చర్ చేసి మన భారత్లో కలిపేశారు. Number three, Kashmir. అప్పటి రూలర్ అయిన హరి సింగ్కి భారత్ రెండు ఆప్షన్స్ ఇచ్చింది, ఐదర్ ఇండియా ఆర్ పాకిస్తాన్ అని. ఇండియాలో కలవాలా పాకిస్తాన్లో కలవాలా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాడు హరి సింగ్. ఈ టైం చూసుకుని పాకిస్తాన్ ఒక ట్రైబ్ని Kashmir పైకి పంపించింది. వాళ్ళు అక్కడున్న జనాల్ని దోచుకున్నారు, ఆడవారిని రేప్ చేశారు, ఊర్లన్నీ తగలబెట్టేశారు. అప్పుడు హరి సింగ్ వెంటనే భారత్ని సంప్రదించి రాజ్యాన్ని దేశంలో విలీనం చేయడానికి ఒప్పుకున్నారు. అప్పుడు వెంటనే ఇండియన్ ఆర్మీ రంగంలో దిగి Kashmirని కాపాడి మన జెండాని అక్కడ ఎగరవేసింది. ఇండియన్ ఆర్మీ అక్కడికి వెళ్లేలోపు వాళ్ళు ఆక్యుపై చేసుకున్న పార్ట్నే ఇప్పుడు మనం పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ Kashmirగా చెప్పుకుంటున్నాం. ఆ రోజు Patel గారు కాస్త ఆలస్యం చేసినా ఈ రోజు మన దేశం మధ్యలో వంద చిన్న పాకిస్తాన్ లాంటి దేశాలు ఉండేవి, లేదా యూరోప్లో లాగా చిన్న దేశాలుగా విడిపోయి ఉండేవాళ్ళం. ఎందుకని సర్దార్ వల్లభాయ్ Patel గారిని మనం సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాం? Gandhi freed the soul of India, but Patel built its body. మీరేమనుకుంటున్నారు? కింద కమెంట్స్లో చెప్పండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రాజెక్ట్ ఎక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.